హలో!
హలో,
ఆ! ఎవరండి?
మీరు రాజుగారేనండి?
ఆ! అవునండి. నా పేరు గోపి అండి.
ఆ, బాబు వందన వందనాలు మీకు, నమస్కారం పెడుతున్నాను నాన్న.
ఆ! నమస్కారం అమ్మా. చెప్పండమ్మా.
నాన్న నేను ఆ యేసుని నమ్ముకున్నాను, ఎందుకంటే మీరు అడగకముందే చెప్పడం నా ధర్మం.
ఆ! ఓకే అమ్మా.
మీరు బాగున్నారు నాన్న?
బాగున్నాను. బాగున్నానమ్మా.
మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా? అమ్మ అందరూను?
అందరూ బాగున్నారమ్మా. మేము యేసుని నమ్ముకోలేదు కదా! అందుకని మేము బానే ఉన్నామమ్మా.
<laughs> నాన్న
<chuckles> ఆ! యేసుని నమ్ముకుంటే కాదమ్మా, నా డౌటేం లేదమ్మా.
అయ్యో నాన్న, నాన్న ఒక్క మాట నేను చెప్తాను నాన్న.
ప్రతి ఒక్కరు నేను అడిగేది.
నేను ఇప్పుడు ఒక ప్రశ్న అడగడానికి మీకు ఫోన్ చేయలేదు కొడుక.
ఆ! హ్మ్.
నువ్వు నాకు అరవై సంవత్సరాలు దాటిపోయింది కొడుక.
హ్మ్. అవునమ్మా. నువ్వు పెద్దదానివి, నాకు మీ వాయిస్ బట్టి అర్థమైంది.
ఆ ఎందుకంటే
ఇప్పుడు నాకు గూడా కొన్ని క్వెషన్‌లున్నాయమ్మా. అది మిమ్మల్ని అడుగుదామని ఒకటే ఒక ప్రశ్నే.
నాన్న నాన్న నేను చేశాను ఫోను నాన్న.
ఆ! ఆ! ఆ!
నువ్వు ఒక తల్లిగా నేను ఒక ఒక రెండు మాటలు మాట్లాడాలి.
ఆ! అవునమ్మా.
అందులోన ఏదైనా నేను తప్పు
అమ్మా, నేను కూడా ఒక కొడుకుగా ఒకే ఒక ప్రశ్న అడుగుతానమ్మా. యేసుని నమ్ముకుంటే మనకు కలిగే లాభం ఏంటి? ఆ హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే మనకు కలిగే నష్టం ఏంటి? ఇది నేను కొడుకుగా అడుగుతున్నా, మీరేమైనా చెప్పగలిగితే <chuckles> చెప్పండి. అంటే మీరు నమ్ముకున్నానన్నారు కాబట్టి.
నాన్న
అట్లా.
అవును నాన్న, నాన్న తప్పులేదు.
ఆ! చె చెప్పండమ్మా.
మీరు అడిగింది క్వశ్చన్ బాగానే ఉంది, తప్పు లేదు నాన్న.
హ్మ్. హ్మ్.
మీరు అడిగినంత మాత్రం కింద తప్పేం లేదు నాన్న.
హ్మ్. అదేనమ్మా. నేను ఎప్పుడు తప్పుగా అడగనమ్మా. మంచి ప్రశ్నే అడుగుతాను.
ఆ ఆ సరే నాన్న, చాలా మీరు మంచివాళ్ళు.
హ్మ్.
నాకు నా ఆ విషయంలోనే మీరు మీ మీ గొప్పతనం నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని మీకు నేను మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడతాను, అంతేకాని మర్యాద తప్పి తప్పి మాట్లాడను కొడుక, సరేనా?
హ్మ్. హ్మ్. అమ్మ, నేను కూడా అంతే గదమ్మా. నేను గూడా ఆ! ఆ! నేను నేను కొడుకుతో సమానం అన్నావు.
ఒక
నేను తల్లిలాగా భావించే మాట్లాడి ప్రశ్న వేశాను తప్పితే ఏ వేరే ప్రశ్న ఏమి వేయలేదుగా.
చెప్పు నాన్న, ఏంటి చెప్పారు?
ఆ! అదేనమ్మా. ఇప్పుడు కాదమ్మా, యేసుని నమ్ముకుంటే మన కష్టాలు రావని, మన అప్పులు పోతాయని, డబ్బులు వస్తాయని చాలా మంది చెప్తున్నారు గదమ్మా.
చెప్పు నాన్న. చెప్పండి నాన్న.
మరి ఇప్పుడు నేను ఎలా ఉన్నానో నువ్వు కూడా అలానే ఉన్నావు. ఓకేనా?
అవును నాన్న, అవును
అంటే అమ్మ మీరు అంటే మీకు జ్వరం వస్తుంది, దగ్గు వస్తుంది, హాస్పిటల్కి వెళ్తారు, చూపించుకుంటారు. మీకు అన్ని అప్పులు అన్ని. అసలు మనం హిందువులు ఎలా ఉన్నారో క్రిస్టియన్ కూడా అలానే బతుకుతున్నారు, ముస్లిమ్స్ అలానే బతుకుతున్నారు.
నాన్న.
నేను నేను అడిగేది ఏంటంటే హిందూ ధర్మం ప్రకారం కర్మ సిద్ధాంతం అని ఉంటుంది మాకు.
అవును నాన్న,
అంటే మా మాకు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుందని. ఓకేనా?
అవును నాన్న, అవును నాన్న.
ఇదమ్మా మేము అనుకునేది. కానీ యేసుని నమ్ముకుంటే అన్నీ సాధ్యమే, ప్రార్థనతో అన్నీ సాధ్యమే అని చెప్తున్నారు పాస్టర్లు అందరూ. బైబిల్ కూడా బైబిల్ కూడా అదే చెప్తుంది కదమ్మా.
అది తప్పు నాన్న.
లేదు నాన్న, అది తప్పు.
ఆ! ఆ!
ఎందుకంటే తప్పు.
ఆ!
యేసు యేసు మీరు అడిగారు కాబట్టి నేను కొన్ని ప్రశ్నలు నేను ప్రశ్నగా నేను నేను ప్రశ్న అడుగుతానని మీకు ఫోన్ చేయలేదు నాన్న.
ఆ! ఆ!
కొన్ని మాటలు మీకు అడగనానికి నేను ఫోన్ చేశాను.
ఆ! ఆ! ఆ!
నేను ప్రశ్న అడుగుతాను మాత్రం ఫోన్ చేయలేదు నాన్న.
సరేనమ్మా, మీరు నన్ను అడగండి. నాకు తెలిసింది నేను చెప్తాను.
ఆ ఆ మీ మీరు ఒక ప్రశ్న అడిగారు నాన్న, అందులో నేను సభ సమాధానం చెప్తాను కొడుక.
మీకు తెలిసింది మీరు చెప్పండి. అంతే కదా! హ్మ్. ఆ! చెప్పమ్మా చెప్పు.
యేసుని నమ్ముకుంటే రోగాలు పోతాయి, కాకపోతే డబ్బు గలవాళ్ళు అయిపోతారు, ఉద్యోగాలు వస్తాయి, మీ అప్పులు పోతాయి.
హ్మ్. అప్పులు పోతాయి. అప్పులు పోతాయి. ఆ!
ఇవన్నీ అబద్ధాలు
ఆహా!
నానా, ఇవన్నీ అబద్ధాలు.
ఆ! హ్మ్.
యేసుక్రీస్తు వారు పాపుల కొరకు వచ్చారు అంటే నానా, నీకొక దేవుడు నాకొక దేవుడు అని నేను చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరికీ దేవుడు ఒక్కడే.
హ్మ్.
అవునా నానా? దేవుడు అంటే ఇంటికి యజమాని ఒక్కడైతప్పుడు ప్రపంచంలో దేవుడు ఒక్కడే.
హ్మ్.
అలాగని యేసు అని చెప్పను, యెహోవా తండ్రి అని చెప్పను, రాముడు అని చెప్పను, దేవుడు అంటాను నేను.
హ్మ్. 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 హ్మ్.
సరే నాన్న, నా ప్రశ్న బాగుందా లేదా?
సరే మీరు చెప్పండమ్మా. మీరు అభిప్రాయాన్ని మీరు చెప్పండి.
ఆ ఆ నేను యేసుక్రీస్తు అని చెప్పను, యెహోవా అని చెప్పను, రాముడు అని చెప్పను, దేవుడు అంటాను నేను.
హ్మ్. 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 హ్మ్.
నీకు నీకు దేవుడే, నాకు దేవుడే, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అలాగనేసి నాన్న, ఈ స్వస్థతలు అంటే ఆ యేసుని నమ్ముకుంటే మీ పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయి, మీ పిల్లలు ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలకి రోగాలు పోతాయి, మీరు పెద్ద డబ్బు గలలు అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ అబద్ధ ఇవన్నీ అబద్ధ బోధ
ఇయ్యే. ఇయ్యే. ఆ! ఆహా! ఓకే అమ్మా.
నాన్న, అబద్ధ బోధ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ సంఘానికి రప్పించుకుందికి వాళ్ళు పాస్టర్లందరూ కలిపి ఇలాంటి బోధలు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
బైబిల్లో లేదు.
హ్మ్.
ఎప్పుడుంది బైబిల్ స్వస్థతలు? పాత నిబంధన కాలంలో ఉంది.
హ్మ్.
కొత్త నిబంధన వచ్చిన తర్వాత ఇరవై ఏడు పుస్తకాలు వచ్చిన తర్వాత అది లేదు నాన్న, అది కొట్టి వేశాడు యేసుక్రీస్తు వారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ చెప్పింది విను నాన్న.
హ్మ్. ఆ! ఆ!
నేను దేవుడికి విమర్ నాన్న విమర్శించడానికి నేను నేను ఫోన్ చేయలేదు బంగారు కొండ.
చెప్పండమ్మా. మీరు చెప్పండి. హ్మ్. హ్మ్. చెప్పు అమ్మ.
దేవుడు
కాదమ్మా, మీరు చెప్తుంది కరెక్ట్ కాబట్టి నేనేం మాట్లాడట్లేదు.
ఆ దేవుడికి విమర్శించడానికి నేనైతే ఫోన్ చేయలేదు కొడుక.
ఆ! హ్మ్. హ్మ్.
నా కొడుకుతోటి రెండు మాటలు మాట్లాడతాను అనేసి మీ మీరు ఎంత మంచి బాలో ఒక్కొక్కరితోటి మాట్లాడుతాడు, వినయంగా మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ బట్టి మీరు అంటే ఈ కోపం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా. అవును.
వాళ్ళ బట్టే వాళ్ళ బట్టే నాన్న నేను ఒప్పుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మంచి వాళ్ళు నాన్న, ఎందుకంటే అందరు
ఇప్పుడు మీరు చక్కగా నాకు నాకు నచ్చిన సమాధానం చెప్ప అంటే నిజం చెప్పారు. యేసుని నమ్ముకుంటే మనకి రోగాలు పోవు. ఇది మాత్రం కన్ఫర్మ్ అమ్మా.
లేదు నాన్న, లేదు. యేసు ఎక్కడా మాట చెప్పలేదు నాన్న.
ఆ!
ఒకటి ఒక్క మాట చెప్తాను నాన్న, స్వస్థతలు పాత నిబంధన కాలంలో ఎందుకున్నాయో అది చెప్పనా నాన్న నేను?
ఆ! ఆ! పాత నిబంధనలో స్వస్థతలు లేవమ్మా. ఓన్లీ కొత్త నిబంధనలు స్వస్థతలు ఉన్నాయి.
ఆ అయితే నాన్న నేను చదువుకోలేదు,
హ్మ్.
హ్మ్.
అయితే కొత్త నిబంధనలు ఉన్నా నాన్న అంటే పాత
అంటే ఒక్క నిమిషం అమ్మా, నన్ను చెప్పనీయండి. అంటే మీకు తెలియదు కాబట్టి నేను చెప్తాను అంటున్నాను, ఏం లేదు అక్కడ. పాత నిబంధనలో ఎక్కడా కూడా యూదా ప్రజలకు గా- అదే ప్రజలందరికీ కూడా, అంటే ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా దయ్యాలు పట్టినట్టు ఎక్కడ లేదమ్మా.
చెప్పు నాన్న.
ఓకే అమ్మా, వింటున్నారా?
వింటున్నా నాన్న.
ఆ పాత నిబంధనలో ఇజ్రాయెల్ ప్రజలకి ఐగుప్త దేశంలో నివసిస్తున్నప్పుడు కానీ మళ్ళీ అరవై సంవత్సరాల పాటు అడవిలో ప్రయాణం చేసి ఇజ్రాయెల్ దేశానికి వస్తారు.
అవును నాన్న.
వచ్చినప్పుడు ఈ టైంలో ఎవరికి అసలు దయ్యాలు పట్టడం కానీ దయ్యాలు వదిలించటం కానీ లేదు. ఓకేనమ్మా. సౌలుకు మాత్రం ఒకే ఒక్కసారి దుష్ట ఆత్మ ఆవహిస్తే దావీదు వచ్చి పిడేలు వాయిస్తే ఆ దుష్టాత్మ పోతుంది.
అవును నాన్న.
అదొక్కటే ఉంటుంది, దుష్టాత్మ అని ఉంటుంది.
స్వస్థత.
ఆ ఆ సో అది ఆ, అక్కడ రాసి ఉంటుంది అనమాట. దావీదుకు వైలిన్ ఏదో వాయిస్తే ఆ దయ్య దుష్ట శక్తి వెళ్ళిపోద్ది.
అవును నాన్న.
కానీ కొత్త నిబంధన వచ్చేసరికి అమ్మా, యేసు ప్రతి దానికి దయ్యం పట్టింది, ప్రతి దానికి దయ్యం పట్టింది. వాడు మాట్లాడలేకపోతే వాడికి దయ్యం పట్టింది, వాడు క- నడవలేకపోతే దయ్యం పట్టింది. అంటే ప్రతిదీ దయ్యం పట్టింది, దయ్యం పట్టింది అనే స్వస్థతలు తీసుకొచ్చింది యేసు ప్రభునే బైబిల్లో. ఆ- అంతకుముందు లేవమ్మా. మీరు ఈ నిజాన్ని కనుక మీరు కరెక్ట్గా తెలుసుకోగలిగితే, నేను ఇప్పుడు మీకు అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేసి ఏదో నేను లాభం పొందుదామని కాదు.
అవును నాన్న.
ఆ మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదమ్మా. చూసుకోండి, మీరు చెక్ చేసుకుని ఎవరినైనా అడగండి. ఆ కొత్త నిబంధనలో దయ్యాలు ఉన్నాయని చెప్పి క్రియేట్ చేశారు.
సరే నాన్న. నాన్న నాన్న మీరు మీ నాన్న మీరు చెప్పింది మీరు చెప్ నేను పాత నిబంధనలు ఉన్నాయి అని నాకు తెలిసింది.
ఉమ్, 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 ఉమ్.
మీరు అక్కడ ఒకటే ఉందమ్మా, ఒకటే ఉందమ్మా.
లేవమ్మా, స్వస్థతలు లేవు. మోషే ఎక్కడా కూడా స్వస్థతలు చేయలేదమ్మా ఎవరికి.
అవును. ఓహో, అవును నాన్న, అవును.
ఆ మోషే ఎక్కడ ఎవ్వరికి స్వస్థతలు చేయలేదు. జనాల మొత్తాన్ని తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ట్రై చేశాడు తప్ప ఆయన స్వస్థత చేయలేదు.
ఆహా. అవును నాన్న.
ఆయన ఇంకా క్రూరంగా ప్రవర్తించాడు. యేసు కంటే కూడా చాలా క్రూరంగా ప్రవర్తించాడు మోషే ప్రవక్త. ఏం చేశాడయ్యా అంటే, ఒక సెలవు రోజున ఒకడు కట్టి పొలాలు ఏరుకుంటే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేశారు.
ఆహా.
ఒక చిన్న నందిని దేవునిలాగా పూజించుకుంటే వాళ్ళందరినీ మూడు వేల మందిని చంపేశాడు మోషే.
ఓహో. ఆహా.
ఇలా చాలా మందిని చంపేశాడు మోషే దేవుడి పేరుతోటి.
ఆహా.
దేవుడి పేరుతో అరాచకం చేసింది మోషే అమ్మ.
ఉహు.
మీరు ఇవన్నీ తెలుసుకోవాలి. యేసు అరాచకాలు చేయలేదు ఎక్కడ.
అవునవును.
అరాచకాలు మొత్తాన్ని ఖండించాడు ఈయన. ఒరే బాబు, మీరు బతుకుతున్న బతుకు మంచిది కాదురా బాబు అని చెప్పి ఈయన ఒక విప్లవకారుడుగా వచ్చాడు తప్ప ఈయన అసలు దేవుడు కాదమ్మా.
అవును. ఆ.
అక్కడున్న ప్రజలు కూడా ఈయన ప్రవక్తగా అంగీకరించలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ, అయితే నాన్న ఒక్క మాట, యేసుక్రీస్తు వారికి బాప్తీసం ఇచ్చిన యోహాను గారు తెలుసు కదా, యోహాను గారు బాప్తీసం అతను బాప్తీసం ఇచ్చారు ఎవరికి?
మీరు ఆ చెప్పండి అమ్మ. ఉమ్, ఉమ్. అవునమ్మా తెలుసు. ఉమ్,
యేసుక్రీస్తు వారికి నాన్న.
ఉమ్, యేసుకు. అవునమ్మా, అవును.
ఇచ్చిన తర్వాత ఆకాశం నుండి ఒక శబ్దం వినబడ్డది.
ఉమ్, ఉమ్. అవును, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను ఒక స్వరం వినపడింది.
ఈయనే ఆ
ఆ అవునమ్మా.
ఆ స్వరం వినబడ్డది నాన్న. మరి ఈయనే నా ప్రియ కుమారుడు, ఇతని వల్ల నేను ఆనందిస్తున్నాను అని దేవుడు చెప్పాడు.
ఉమ్, ఉమ్.
అవును కదా నాన్న?
అవునమ్మా, హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉంది.
ఆ రైట్, ఓకే. మరి ఇతనే నా ప్రియ కుమారుడు అని ఏ దేవుడు చెప్తప్పుడు అవునా కాదు నాన్న?
ఉమ్. అమ్మా, ప్రియ కుమారులు ఈయనొక్కడే కాదమ్మా.
మనము నాన్న.
దావీదును నేను స్వయంగా కని ఉన్నానని చెప్తాడు దేవుడు.
అవును.
ఆ ప్రియ కుమారుడు అని చెప్పి చాలా మంది ఉన్నారు. మీరు ఒకసారి చదువుకోండి. జ్యేష్ఠ కుమారుడు కూడా ఉన్నారు. ఎఫ్రాయిను నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్తాడు యెహోవా.
ఓహో! అవును నాన్న.
ఆ ఎఫ్రాన్ నా జ్యేష్ఠ కుమారుడు అని చెప్తాడు. దావీదు నా క- దావీదు నేను కని ఉన్నానని చెప్తాడు.
ఆహా!
ఆయన కుమారులు చాలా మంది ఉన్నారు.
ఆహా!
మీ యేసు ఒక్కడే కుమారుడు కాదు, ఆయన కుమారులు చాలా మంది ఉన్నారు. మీరు బైబిల్ ఒకసారి పాస్టర్ గారిని అడగండి.
అవును నాన్న. అవును నాన్న.
ఆ ఎఫ్రాయిన్ పెద్ద కుమారుడు అయితే అసలు దేవుడు వారసుడు అవ్వాల్సింది ఎఫ్రాయిన్ అవుతాడు, యేసు అవడు. అప్పుడు పెద్ద కుమారుడు ఎవరైతే ఉన్నాడో అతనే వారసుడు అవుతాడు. ఎఫ్రాయిన్ జ్యేష్ఠ కుమారుడు అవుతాడు.
ఆహా! కానీ మాకు బైబిల్లో నాన్న నాన్న బైబిల్లో
ఆ కుమారులు చాలా మంది ఉన్నారమ్మా, యేసు ఒక్కడే కాదమ్మా. అక్కడ దాకా ఎందుకు తల్లి, ఇంకొక మాట బ- ఒక మాటలో చెప్పుకోవాలంటే మీరందరూ కూడా దేవుడి కుమారులే కదా, మీరందరూ దేవుడి కుమారులు కుమార్తెలే కదా మీరు కూడా.
నాన్న మేమే కాదు నాన్న, మీరు కూడాను.
ఆ ఆ, మేం కాదమ్మా, మేం కాదమ్మా.
నాన్న ఒక్క నాన్న నేను చెప్పిన దానికి మీరు
ఎందుకంటే అమ్మా మేము ఎందుకు కాదంటే ఒక మాట చెప్తాను నేను, మీరు మీరు ఏమనుకోకూడదు.
<laughs> బంగారు కొండ.
మేము హిందువులు ఎవరు కూడా ఎందుకు కాదంటే, క్రిస్టియన్ ఎందుకు ఒప్పుకోమంటే, మేము ఆదాము అవ్వ వాళ్ళిద్దరు పిల్లల్ని కన్నప్పుడు కయీను హేబేలు పుడతాడు. కయీను చచ్చిపోతే హేబేలు ఉంటాడు, సారీ హేబేలు చచ్చిపోతే కయీను ఉంటాడు.
ఉమ్,
కయ్యూనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
ఉమ్,
ఆదాము అవ్వ పుట్టిన కూతుర్ని చెల్లిని చేసుకుంటాడు ఆయన.
ఉమ్. నానా నాన్న నాన్న నేను
మరి పిల్ల భూమి మీద ఎవరు లేరు కదా. మరి ఆ సొంత అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకుని ఆ వంశం అంతా వృద్ధి చెందితే అది వ్యభిచార వంశం అవుతుంది కానీ, అందుకని మేము ఒప్పుకోమమ్మా దానికి.
బంగారు కొండ నేను నీ నానా కొడుక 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 నేను మీ నేను ప్రశ్న అడగడానికి మాత్రం ఫోన్ చేయలేదు కొడుక.
అట్లా మాకు అబ్జెక్షన్ అమ్మా. చెప్పమ్మా. ఉమ్.
నేను చెప్పిన మాటలు రెండు మాటలు మీరు వింటే నేను చెప్తాను.
ఆ, ఆ. ఆ, వింటానమ్మా, చెప్పండి చెప్పండి చెప్పండి.
లేనప్పుడు వద్దమ్మా ఆ, పెట్టేయండి అమ్మా అని పెట్టేస్తాను కొడుక.
అయ్యో లేదమ్మా, మీకు నచ్చినవి చెప్పండి, నేను వింటాను. మంచి ఉంటే తప్పకుండా తీసుకుంటాను.
ఉం, అది ఇప్పుడు కొడుక నేను నేను చెప్పిన మాటలకి అన్నిటికీ మీరు మూగొట్టండి.
ఉమ్, ఉమ్,
అందులో ఏదైనా నేను తప్పు చెప్తే మీరు ప- మీరు మాట్లాడండి కొడుక.
ఉమ్. ఆ, సరే చెప్పమ్మా, చెప్పు.
ఆ, ఇప్పుడు మనందరం ఎవరి కుమారులము?
ఎవరు? మా గ్రంథం ప్రకారం మేము దేవుడు, మేము మేము నమ్ముకున్న మా మా రాముడు కృష్ణుడు వాళ్ళకి పిల్లలం మేము.
దేవు నాన్న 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 మీ గ్రంథం మా గ్రంథం కాదు, అందరం దేవుళ్ళ నుంచి వచ్చాం
ఉమ్, ఉమ్. తప్పమ్మా, అది తప్పమ్మా.
నాన్న. అ- అదేంటి నాన్న హిందూ ఇప్పుడు మేము నాన్న మేము ఒకప్పుడు హిందువులమే కదా.
ఉమ్. ఏ దేవుడు అంటే అమ్మా,
చెప్పిన ఆగ చెప్పి నాన్న.
అవునమ్మా, నేనేం కాదనలేదు. ఇక్కడ మా దేవుడు ఏం చెప్పాడంటే, సర్వ ప్రాణిని ప్రేమించండి, అన్నిటిని సమానంగా చూడండి, చెట్లని జంతువుల్ని ఈగల్ని దోమల్ని కూడా మనుషుల్లాగా చూడండి అని చెప్పి మా దేవుడు చెప్పాడు.
నాన్న నీకొక దేవుడు నాకొక దేవుడు లేడు ప్రపంచానికి.
ఉన్నాడమ్మా, ఉన్నాడు, ఉన్నాడమ్మా.
లేదు నాన్న, అందరికీ ఒకడే తండ్రి.
ఎందుకంటే
ఆ- ఆ- ఆ దేవుడే మీ దేవుడు మీరు అనుకోవచ్చు, మా దేవుడు మేము అనుకోవచ్చు, కానీ ఒక తండ్రి నాన్న అందరి ప్రపంచానికి.
ఆ, మరి కాదమ్మా, ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా మీకు?
చెప్పు నాన్న, చెప్పు చెప్పు.
ఒక లెక్కల మాస్టర్ ఉన్నాడమ్మా, టూ ప్లస్ టూ ఫోర్ అని చెప్తాడు.
అవును నాన్న.
ఇంకొక లెక్కల master two plus two six అని చెప్తే మనం ఒప్పుకుంటామా?
అవును నాన్న. ఆ- అది ఇక్కడ ఇక్కడిది ఇక్కడ అది దేవుళ్ళు కాదు.
బైబుల్ దేవుడు అదే చెప్పాడమ్మా, బైబుల్ దేవుడు అదే చెప్పాడు. ఆ ముస్లిం ఖురాన్లో కూడా అదే ఉంది. హిందూ గ్రంథాల్లో మాత్రం టూ ప్లస్ టూ ఫోర్ అని ఉంది. మరి దేన్ని మనం నమ్మాలి ఇప్పుడు?
ఇప్పుడు చె- ఒక్క మాట నాన్న, ఒక్క మాట చెప్తాను.
ఆ!
ఇప్పుడు అందరము దేవుడి నుంచే వచ్చామని మేము నమ్ముతున్నాం, మీరెందుకు నన్ను నమ్మట్లేదు?
ఆ! ఆ! మేము మనువుల నుంచి వచ్చామమ్మా. దేవుడి నుంచి రాలేదు మేము. మనువుల నుంచి పుట్టాం. మాకు పద్నాలుగు మంది మనువులున్నారు. ఆ మనువుల నుంచి మానవ జాతి ఏర్పడింది మాకు.
నాన్న నాన్న మరి మనం మటుకు మనం అనుకుంటూ కాదు, దేవుడు అనుకుంటున్నాడు.
ఆ!
మన అందరూ నా పిల్లలని దేవుడు అనుకుంటున్నాడు.
అమ్మా, అమ్మా! మనం ఏదైనా గ్రంథం ప్రకారం అనుకోవాలి తప్ప నీకు నచ్చిన మాట, నా మాట ఆ!
గ్రంథం ప్రకారం కాదు నాన్న, నాన్న గ్రంథం ప్రకారం అయితే కాదు నాన్న.
ఆ!
దేవుడు ఏమనుకుంటాడంటే ప్రపంచంలో అందరూ నా పిల్లలు అంటారు అని.
ఆ!
దేవుడు అంటే నేను యెహోవా కొడుక, యెహోవా తండ్రి, యెహో కొడుక యెహోవా తండ్రి అనలేదు, యేసుక్రీస్తు వారు అనలేదు, దేవుడు అంటున్నాను.
అనొచ్చమ్మా తప్పు లేదు. అ అనుకోవచ్చు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీకు దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క మాట కొడుక చెప్పింది విను, బాగా విను.
అవునమ్మా. నేనేం కాదనలేదు. కానీ మీ దేవుడు చెప్పింది వేరు. ఇక్కడ మా దేవుడు చెప్పింది వేరు. ఇద్దరు మ్యాచ్ అవ్వట్లేదు.
లేదు నాన్న, లేదు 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 నాన్న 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 దేవుడు ఏం చెప్తున్నాడంటే కొడుక ఒక్క మాట విన్న, రెండు మాటలు రెండు మాటలు నేను ఆడేసి నేను ముగిస్తాను కొడుక.
ఇద్దరిని నేను కలపలేనట్లా. ఇద్దరు సెపరేటు. హ్మ్. చెప్పమ్మా. హ్మ్. హ్మ్.
నీతోటి నేను విరి విరోధం పెంచుకుందుకైతే నా కొడుకుతో కాదు.
సరే చెప్పమ్మా చెప్పు. అమ్మ కాదు కాదు తల్లి. నేనొక్కటి చెప్పనా? క్రైస్తవులందరూ కూడా స్వార్థపరులంట. ఎందుకంటే వాళ్ళకేదో మంచి జరిగిందని చెప్పి ఆ గ్రంథాన్ని అమ్మ అమ్మమ్మ నేనొక మాట చెప్తా ఇనమ్మా.
లేదు నాన్న, స్వార్థం పనులు వాళ్ళు స్వార్థం పనులేని నాకు తెలుసు.
ఇప్పుడు క్రైస్తవులందరూ చాలా మంది మతం మారుతున్నారు.
చెప్పు నాన్న.
బైబిల్ చదివి మారుతు నేను నిజంగా మాట్లాడనమ్మా.
అవును నాన్న,
మీరు నిజాయితీగా మాట్లాడండి.
చెప్పు నాన్న.
ఇప్పుడున్న క్రైస్తవులందరూ చాలా ఇప్పుడున్న క్రైస్తవులు కాదు. ఇప్పుడున్న హిందువులు చాలా మంది మతం మారుతున్నారు.
అవును నాన్న.
వాళ్ళందరూ బైబిల్ చదివి దాన్ని నచ్చి మారుతున్నారా? లేదు.
ఉమ్, ఉమ్,
రెండో ప్రశ్న నాది. వాళ్ళకి ఏదైనా మంచి జరిగింది. నేను యేసుని నమ్ముకుంటే నాకు ఉద్యోగం వచ్చింది. యేసుని నమ్ముకుంటే కందిపప్పు, మినపప్పు వచ్చినియి. యేసుని నమ్ముకుంటే నాకు ఆరోగ్యం బాగుపడింది అని చెప్పి ఇలా మతం మారుతున్నారా?
ఉమ్.
ఈ రెండు ప్రశ్నల్లో సమాధానం దేనికి చెప్తారు మీరు?
ఆ నాన్న, ఉద్యోగం వస్తుందని, మాకు వ్యాపారం బాగుంటుందని, మాకు జ్వరాలు తగ్గుతున్నాయని, మా పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతున్నాయని వాళ్ళు నమ్ముకుంటున్నారు.
హ్మ్. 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 అది తప్పా కాదా అమ్మా?
అది పర్ఫెక్ట్ గా తప్పు, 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 తప్పు.
అది. అది నేను నేను అడుగుతుంది అదే. వీళ్ళు బైబిల్ చదివి నచ్చి మారట్లేదమ్మా అందరూ కూడా.
లేదు లేదు, ఆ విషయం ఒప్పుకుంటున్నాను. లేదు, స్వార్థం, డబ్బు పిచ్చి, మదం పిచ్చి పట్టేసింది ఒక్కొక్కడు క్రీస్తువుడికి.
స్వార్థం కోసం మారుతున్నారు. స్వార్థం. అది. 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 డబ్బు పిచ్చి, ఆశ, అత్యాశ అన్నమాట.
ఆ డబ్బు పిచ్చి, ఆశ.
అత్యాశ. అత్యాశ.
అలా అలా నానా అలాగ ఉండకూడదు నాన్న, అలాగ ఉండకూడదు.
హ్మ్. హ్మ్. అవునమ్మా. ఆ! అదేనమ్మా. నేను కూడా కోరుకునేదదే.
అది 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 చాలా తప్పని యేసుక్రీస్తు గారు చెప్పారు నాన్న, అది కూడా తప్పని.
ఇప్పుడు నీకు నిజంగా యేసు నచ్చ కాదమ్మా నీకు యేసు నచ్చాడు. నువ్వు నచ్చావు ఆయన్ని ఫాలో అవ్వు తప్పు లేదు. ఏమ్మా?
అది నాన్న, అది నాన్న, అవును నాన్న, అది నాన్న, ఓకే,
నీకు యేసు నచ్చాడు. ఆయన మంచోడు నీకు నచ్చాడు. ఫాలో అవ్వు. అంతేగాని నాకు కన్ను నొప్పి తగ్గింది, కడుపు నొప్పి తగ్గింది, కాలు ఏమ్మా మళ్ళీ జీవితంలో కడుపు కడుపు నొప్పి రాదా అమ్మా?
అది తప్పు, అది అబద్ధం నాన్న. కొడుకా కొడుకా అది అబద్ధము.
ఆ? ఆ! ఆ! అదేనమ్మా నేను చెప్తుంది.
అందరికి రప్పించుకుందికి, అందరికి రప్పించుకొని సందాలు పోగొట్టుకొని ఆస్తులు సంపాదించుకొని మేడలు కట్టుకొని ఆ ఆ కార్లు కొనుక్కొని ఆ అన్ని వాళ్ళ పిల్లల గురించి వీళ్ళకి నాశనం చేస్తారు చాలా పాస్టర్లు.
హ్మ్. పోగెట్ అది. ఆ! అవునమ్మా. రైట్ అబ్బా! ఇదమ్మా కరెక్ట్ మాట నువ్వు మాట్లాడింది. నిజంగా ఇప్పుడు నేను అదే మొత్తుకుంటున్నానమ్మా. క్రైస్తవ మతాన్ని విమర్శించాల్సిన అవసరం మాకు లేదమ్మా. కానీ జనాల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర దశమభాగం దండుకుంటూ శుభ్రంగా వాడు కారు కొనుక్కుంటున్నాడు, మంచి బంగ్లా కొనుక్కుంటున్నాడు, ఆ పిల్లల్ని ఫారెన్‌లో చదివించుకుంటున్నాడు, భార్యకి నగలు చేయించుకుంటున్నాడు.
అవును
నగలు పెట్టుకోవడం తప్పంటారు?
యువతలో నాశనం అయిపోతాండ్రు, యువతలో నాశనం అయిపోతాండ్రు.
నగ ఆ! ఇప్పుడు నగలు పెట్టుకోవడం తప్పంటారు. ఎంతమంది పాస్టర్ భార్యలకి ఎంత నగలున్నాయి చూడండమ్మా తీసి మరి మీరు.
నాకు తెలుసు నాన్న, నా మీరు చెప్పిందంటే పర్ఫెక్ట్ గా కరెక్ట్ నాన్న.
ఆ! ఇప్పుడు నిజం నిజమైన పాస్టర్ ఉన్నాడమ్మా. వాడు కారు కొనుక్కోడు, ఏమి కొనుక్కోడు. నిజంగా వాడు గనక నిజంగా దేవ దైవ సేవకుడైతే సైకిల్ మీద తిరుగుతాడు. లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఉన్నా గాని.
అవును నాన్న, అవును నాన్న, అవును నాన్న,
అలాంటోడిని మనందరం గౌరవించాలి. నిజంగా ఈడు మంచి పాస్టరే, మంచి చేస్తున్నాడని మనం నమ్మాలి.
కరెక్ట్ నాన్న, కరెక్ట్.
అలాంటోడు ఎక్కడ కూడా నువ్వు మతం మారు, నీకు యేసు అది చేస్తాడు, ఇది చేస్తాడు అని చెప్పడు.
తప్పు అది, అది అది చాలా తప్పు. యేసుక్రీస్తు వారు పాపుల కొరకు వచ్చారు కానీ సంపాదన కొరకు రాలేదు భూమి మీదకి.
ఆ! అది ఆయన్ని అడ్డం పెట్టుకొని ఇప్పుడున్న నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మంది పర్సెంట్ పాస్టర్లు ఇదే పని వ్యాపారం అయిపోయింది వాళ్ళకి.
ఆ ఇప్పుడు నాన్న ఇలాంటి నాన్న ఇలాంటి ఎదవలు ఇలాంటి ఎదవలను బట్టే మనము దేవుడికి తిట్టు తిట్టిన తిట్టిన తిట్టులోకి వెళ్ళిపోయాం మనందరం.
హ్మ్. హ్మ్. ఆ ఆయనే చెప్పాడు కదమ్మా! నా నామం మీ చేతే దూషించబడుతుందని, మీ వల్లే దూషించబడుతుందని చెప్పాడు గదా! మరి ఈ ఎదవ నా కొడుకులు చేయబట్టే కదా మేమందరం వచ్చిందిప్పుడు.
కరెక్ట్ నాన్న, కరెక్ట్. అవును నాన్న, ఈ ఎదవలు లేదు నాన్న, ఈ ఎదవలు ఈ ఎదవలు పది రూపాయలు ఇస్తే పనికిరాదు, వందలు వేలు లక్షలు ఇయ్యాలి ఎదవలకి.
లేతే మాకేం పనమ్మా చెప్పండి? ఆ! హ్మ్. హ్మ్. అవునమ్మా. ఇప్పుడు ప ఎవరైనా పది రూపాయలు ఇస్తే వాళ్ళని ఎనక కూర్చోబెడతారట చర్చిలో.
అవును నాన్న, అది చాలా మంది ఉన్నారు నాన్న, సంఘ చాలా సంఘసులో ఉన్నారు నాన్న అది ఆ విషయంలోన.
<chuckles> ఆ! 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 వ ఐదు వందలు వెయ్యి రూపాయలిస్తే ముందు బెంచీలో కూర్చోబెడతారు. ఇంకా పదివేలు ఇస్తే ఇంకా ముందు బెంచీలో అట్లా అన్నమాట.
ఆ అలాంటి పాస్టులు నాన్న కొడుక, అలాంటి పాస్టులు వంద నూటికి నూటికి తొంభై మంది వాళ్ళే ఉన్నారు కొడుక.
హ్మ్. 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 అమ్మ మీకొక విషయం చెప్పనా? కల్వరి సతీష్ తెలుసా మీకు?
తెలుసు నాన్న, హైదరాబాదు.
ఆయ ఆయనతో ఫోటో దిగాలంటే పదివేల రూపాయలు. మీరెళ్లి చెక్ చేసుకోవచ్చు.
ఎందుకు నాన్న దేవుడితో దిగితే దానికి మనకి గొప్ప పలుకుతాము.
<laughs> ఏమో నాకు తెలీదమ్మా. వాళ్ళు చెప్పినది మీరు ఫోను చేసి కనుక్కొని వాళ్ళు అదే చెప్తారు. ఆయన మన ఇంటికొచ్చి భోజనం చేయాలంటే ఆయనకి యాభై వేల రూపాయలియ్యాలి.
ఎందుకు నాన్న అతనిస్తాడా దేవుడు? వైకుంఠం, మీరు మీలో వైకుంఠం అంటారు, మేము పరలోక రాజ్యం అంటాము.
లేదమ్మా, మనం ఇవ్వాలి అతనికి. ఆయన మనకివ్వడు. మన ఇంటికొచ్చి భోజనం చేస్తే. ఆయన మన ఇంటికి భోజనం వస్తే మనమే యాభై వేల రూపాయలు ఆయనకివ్వాలి చందా.
అది నాన్న ఎందుకు దేనికి నాన్న దేవుడేటి అతను?
ఏమో తెలీదమ్మా. ఆయన చెప్పిన రూలయితే ఇది మరి.
వాళ్ళు నాన్న ఒక్కొక్కరు మోసపోతున్నారు, ఇలాగే మోసపోతున్నారు.
హ్మ్. హ్మ్.
మోసపోయిన చేతనే అతనికి లక్ష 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 దాటిపోయి అతని దగ్గర ఉండి ఏమి లేకంటే వచ్చినాడు, ఇప్పుడు కోట్లకు అధిపతి అయిపోయాడు.
హ్మ్. రెండు వేల కోట్ల పైన సంపాదించాడమ్మా.
చెప్ అదే నాన్న కొడుక, ఇలా అంటే మనలాంటి కష్టం అంతా అతనికి ఎడతాను.
హ్మ్. హ్మ్.
అది ఎలాగ నాన్న ఒక్క మాట బైబిల్లో ఉంటే నేను చెప్తాను, నా మాట ఒక్క మాట విను.
హ్మ్. హ్మ్. ఆ! చెప్పమ్మా.
బైబిల్లో ఏముందో తెలుసు నాన్న? బైబిల్లో దేవుడు మాటే ఉంది, అది మేము నమ్ముతాను.
హ్మ్.
మీకు ఇష్టం ఉంటే మీరు నమ్మొచ్చు, కాదు లేకపోవచ్చు నాన్న.
హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పిన మాట ఒక్క కొడుక ఒక్క మాట విను.
హ్మ్.
ఎందుకు తెలిసినా ప్రపంచం మొత్తము పేదవాళ్ళు కూడా వేసేస్తున్నారు ఉండిలో డబ్బులు. ఇప్పుడు తిరుపతి ఉండి అక్కడ చూసా చాలా మంది మొక్కుబడులే పెట్టేసి లక్షలు వేలు చేస్తారు కదా, అది తిరుపతి ఉండి నాన్న, అది మొక్కుకునరాలు.
హ్మ్. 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 హ్మ్.
మేమే చేస్తున్నాం తెలుసా కొడుక.
హ్మ్.
దేవుడు ఏం చెప్పాడంటే బైబిల్లోన, మీ ధనము భూమి మీద కూర్చుకోవద్దు, మీ ధనం పరలోక రాజ్యంలో కూర్చుకోండి అని యెహోవా తండ్రి చెప్పాడు మాకు బైబిల్ ద్వారా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా విన్నాను బైబిల్ ద్వారాగా.
హ్మ్. హ్మ్. అమ్మ కాదమ్మా, ఇది చెప్పింది యేసు గాని, యెహోవా పరలోకం ఉందని గాని, నేను మీకు పరలోకం ఇస్తానని పాత నిబంధనలు ఎక్కడా పరలోకం అనే మాట లేదమ్మా.
అలాగని ఆ చెప్పినాను.
ఏలియా ఒకడు, అహ- అహరోను అని ఇద్దరు ఉంటాడు.
అది పరలో
అహరోను అతని పేరుంది, ఎలియా అహరోను వీళ్ళిద్దరు మాత్రమే శారీరకంగా పరలోకం వెళ్ళారు.
అవును.
అదే స్వర్గానికి వెళ్ళారు. పాత నిబంధనలో స్వర్గం అని ఉంటది, లేకపోతే ఏదో పరలోకం అని ఉంటుందో. ఆ వాళ్ళిద్దరు వెళ్ళారు తప్ప యెహోవా ఎక్- మోషే కూడా చనిపోతే అతను కూడా భూమిలో పడారు, పాతి పెట్టారు.
అది నాన్న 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 పర కొడుక కొడుక
మి- మిగతా ప్రవక్తలందరినీ కూడా, అబ్రహం వీళ్ళందరినీ కూడా భూమిలోనే వెళ్ళారు, ఎవరు స్వర్గానికి వెళ్ళలేదు.
కొడుక స్వర్గానికి, స్వర్గం అంటే పర పరలోక రాజ్యం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ చెప్పు ఒక్క రెండు మాటలు చెప్తాను కొడుక.
ఉమ్,
స్వర్గం అంటే పరలోక రాజ్యం, అది దేవుడును రాజ్యం అని మేము బైబిల్ ద్వారా మేము విన్నాం కొడుక, చెప్పింది విను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది.